పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో శ్రీ శ్రీ మహారాజ యోగిని శ్రీ కనకదుర్గ మాతతో ఈ మహాలక్ష్మీదేవి విగ్రహం మహాలక్ష్మీదేవి విగ్రహం ఆలయం ప్రతిష్టాపన జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరంలో.
గట్టిగా చెప్పండి.
అంటే సుమారు యాభై రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ ప్రాంగణంలో సంతోషిమాత ఆలయం, సరస్వతీదేవి ఆలయం, వినాయక ఆలయం, శ్రీరామాలయం, పాండురంగ స్వామి ఆలయం, శివాలయం, గోశాల అని ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. ప్రతి ఏడాది మహాలక్ష్మి వరలక్ష్మి వ్రతం రోజున చాలా మంది భక్తులు సుమారు ఒక ఇరవై వేల మంది, ముప్పై వేల మంది దర్శనానికి వస్తారు. ఇక్కడ ఏ లాభాపేక్ష లేకుండా ప్రసాద వితరణ, అన్నదాన వితరణ చేస్తూ ఉంటారు. దేవి నవరాత్రులు పది రోజులు కూడా చాలా దిగ్విజయంగా చాలా వచ్చిన ప్రతి భక్తునికి అన్నప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా నమ్మకంతో చాలా ఈ యాభై రెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది. దేవి నవరాత్రులు అన్నవి పది రోజులు మార్నింగ్ ఉదయం ఏ రోజు దేవత అవతారం అయితే ఆ రోజు దేవతా అవతారాన్ని పూర్తి చేస్తూ సాయంకాలం హోమం జరుగుతుంది. ఆఖరి రోజు చేసిన పూర్ణావతి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక జరిగే ఉత్సవాలు ప్రతి శుక్రవారం సంతోషిమాత ఉద్యాపన, అంటే సంతోషిమాత గుడి అన్నది రాజమహేంద్రవరంలో ఇక్కడే ఈ ప్రాంగణంలోనే ఉన్నది. కాబట్టి సంతోషిమాత వ్రతం చేసుకున్న వాళ్ళు ప్రతి శుక్రవారం ఇక్కడికి వచ్చి ఉద్యాపన కార్యక్రమాలు పూర్తి చేసుకుని వారి యొక్క కళ వారి యొక్క కోరికను నెరవేర్చుకుని ఇక్కడ చేసుకుని వెళ్ళడం చాలా చాలా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా ఆలయ కమిటీ అందరూ కూడా కలిసి లాభాపేక్ష కాకుండా సేవా దృక్పథంతో అన్ని పనులు నిర్విఘ్నంగా జయప్రదంగా చేస్తారు.
మీ పేరు?
ఇది నా పేరు రేణుకుమార్.
Okay sir.
Renukumar.